రాజకుమారా, ఈసారి నీకు మరణం తప్పదు. ఏమందు?
నా తండ్రికి నా తుది నమస్కారములు అందచేయండి. శ్రీమన్నారాయణ, నా తండ్రికి సద్బుద్ధి ప్రసాదించి రక్షించు స్వామి.
నాయనా, నాయనా ప్రహ్లాద, నాథ, స్వామి, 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 కుమారుడెక్కడ? ప్రహ్లాదుడేమైనాడు? స్వామి మాట్లాడరే, మాట్లాడరే స్వామి. మీరే మీరే నా బిడ్డనేమో చేశారు, ఎక్కడో దాచారు. చెప్పండి స్వామి, తల్లి ప్రక్కలో నిద్రిస్తున్న బిడ్డను ఎత్తుకుపోతారా? ఏమిటి ఘోరం? చెప్పండి, నా బిడ్డ నాకివ్వండి, నా బిడ్డ నాకివ్వండి.
లీలావతి,
స్వామి, ప్రహ్లాదుడు ఎక్కడున్నాడు? నా బిడ్డను ఏం చేశారు? చెప్పండి స్వామి, చెప్పండి స్వామి.
కాళ్ళు చేతులు కట్టి నడి సముద్రమున పారవేయమని పంపినారు.
కుమార ప్రహ్లాద, బిడ్డ కడసారి చూపు కూడా లేకుండా చేశారు. నేనంత పాపము ఏమి చేశాను? ఆఖరి క్షణంలో అమ్మా అమ్మా అని నా బిడ్డ నా కోసం ఎంత పరితపించాడో. లేక లేక నేనే అతనిని చంపమని పంపినానని ఎంత కుమిలినాడో, ఎంత కుమిలినాడో.
ఊరడిల్లుము దేవి, మన అదృష్టవశమున కుమారుని బుద్ధి మారి ఉండకూడదా? ఆ శుభవార్తతో భటులు తిరిగి రాకూడదా?
ప్రభు,
అదిగో వచ్చినారు. ఏమైనది?
రాకుమారుని సముద్రమున పారవేసినాం,
అయ్యో, ఏమైనాడు?
మునిగిపోయినాడు.
మునిగిపోయినాడా? కుమార,
మరలా పైకి రాలేదా?
లేదు ప్రభు, మరణించినాడు.
ఓ కుమారా, నాచే ఎంత కషాయ పని చేయించింది. ఏల నాపై నీకింత పంతము నాయన? ఏమి అపకారము చేసితనని నాపై నీ వింత కక్షపు నీ వైరి పక్షమున చేరితే.
చేతులారా బిడ్డను చంపుకునే తండ్రులు ఎంతైనా కలరు. ఏ పాపము చేసిదనని నాకీ గర్భశోకము.
లీలావతి, నాకు మాత్రము పుత్ర ప్రేమ లేదా? లోలోన నేను ఎంతగా కుమిలిపోవచ్చున్నానో నీకు తెలియదా? ఆయనదేదో ఆయనది, మనస్సు రాయి చేసుకుందాం. అసలు మనకు పుత్రుడే పుట్టలేదనుకుందాం.
దండనాయక, సముద్రమున పారవేయినప్పుడు నా తండ్రి కంటతడి పెట్టలేదా?
లేదు తల్లి,
అమ్మా అని నన్ను తలచలేదా?
లేదమ్మా.
పాషాణ హృదయుడు.
దండనాయక, ఏమీ మాట్లాడనే లేదా?
తండ్రి గారికి తన తుది నమస్కారములు తెలుపమన్నాడు. తన తండ్రికి సద్బుద్ధి ప్రసాదించమని శ్రీహరిని ప్రార్థించినాడు తల్లి.
కుమారా ప్రహ్లాద,
దానవేంద్ర, ఏమి ఈ బేలతనం? అనన్య సాధ్యమైన కఠోర దీర్ఘతపంబులు చేసిన వాడవు, ముల్లోకములు జయించిన వాడవు, ఆజ్ఞామాత్రమున సూర్యచంద్రాది సకల గ్రహచారములను శాసించువాడవు, నీవా ఇంత బేలవై విలపించుట?
కన్న తండ్రిని కదా, కంట తడియని ఇది నా ప్రథమానుభవం. విచిత్రము నారదా, పుత్రవాత్సల్యమును శీతల హిమపాతమున వజ్ర సమానమైన దానవేంద్రుని హృదయము కరగి కన్నీటి రూపమున ప్రవహించుచున్నది నారద.
నాథా, అదుగో కుమారుని కంఠము.
అవును,
అదే కంఠము వినబడలేదా?
వినబడినది దేవి, కానీ అది మన భ్రమ. ఇంకెక్కడి ప్రహ్లాదుడు? కనీసము కండ్లార చూచుకున్నట్టుకు మృతకలేవరము కూడా లేకుండా చేసి తినే.
పరమేశ్వర, ఏమి పాపము చేసితనని నాకే శిక్ష.
నా అర్థాంగి ఒకటి నీవు చేసిన పాపము దేవి.
స్వామి, స్వామి, కలలో కూడా నేనెట్టి పాపము తలంపు ఎరుగని.
నిన్ను నిందించుటలేదు దేవి, ఇది నా పూర్వజన్మ దుష్కృతం.
కాకుండా కన్న కొడుకే నాకు అవిధేయుడై శత్రుభక్తుడగు నా దేవి. పూర్వజన్మ దుష్కృతమే.
భవజలధిని బడి తేలగలేని, భవజలధిని బడి తేలగలేని జీవుల బ్రోచే పరమ పురుష, నన్ను కాపాడి నీ బిరుదమును, నన్ను కాపాడి నీ బిరుదమును నిలుపుకొంటివా శ్రితమందారా. జీవము నీవే కదా దేవా, జీవము నీవే కదా, బ్రోచే భారము నీదే కదా, నా భారము నీదే కదా.
అమ్మా, అమ్మా,
అమ్మా, నాయనా, ప్రహ్లాద, ప్రహ్లాద, ఇది కల నిజమా?
ప్రహ్లాదా, ప్రహ్లాదా,
నిజమేనమ్మా?
ప్రహ్లాదా, ప్రహ్లాదా, ప్రహ్లాదా.
స్వామి,
లీలావతి, నేను చెప్పలేదా? మన పుత్ర ప్రేమ నెరిగిన వారు చే కింకర్లు బాలుని ఎచ్చటినో దాచినారు, సముద్రమున పారవేసితమని మనతో పొంకినారు.
లేదు తండ్రి, నన్ను నడి సముద్రమున పారవేసినారు.
లేదా మరి ఎట్లు బయటపడితివి?
సముద్రములో నాకేమి అపాయము తండ్రి? అది లోకజనని అయిన లక్ష్మీదేవి పుట్టినిల్లు, లోకజనకుడైన శ్రీహరికి పడకటిల్లు. కావున అది నాకు తాతగారి ఇల్లు. చక్కగా ఆడుకుని వచ్చినాను తండ్రి.
ఏమి నన్ను వెర్రివాణిని చేస్తున్నావా?
నిజము తండ్రి.
నారదా!
అవును, వెర్రివాడవే అగుచున్నావు, కన్న తండ్రివి కదా. పోనిము దానవేంద్ర, ఆ తల్లి శోకము చూడలేకున్నాను. ప్రహ్లాదుడు మాత్రం హరిభక్తి మానడు. నీవే ఎట్లో సహించి సరిపెట్టుకునుము. కాకున్నా లోకము నిన్ను కొంత పరిహసించును.
పరిహసించుటే కాదు నారదా, ఆ అవమానం నేను భరింపలేను.
ప్రహ్లాద, ఇకనైనను హరిభక్తి మానేదవా లేదా?
నీవు చేయుచూ నన్ను మానముత్త ధర్మమా?
ఏమది నేను చేయనది?
హరిస్మరణ నేను నిద్రలోనైన మానదునేమో గాని నీకు రేయింబగళ్ళు అతని స్మరణే కదా. నాకంటే నీవే గొప్ప హరిభక్తుడవు.
ప్రహ్లాదా!
నాథ, ఆవేశపడకండి. నాకీ ఒక్క అవకాశం ఇవ్వండి. కుమారుని బ్రతిమాలి బుజ్జగించి మనసు మార్చగలను.
ఏమి చిత్రమిది నారదా?
ముంచితి వార్ధులన్ గదలమొత్తితి శైలతటంబులందు ద్రొబ్బించితి శస్త్రరాజి బొడిపించితి మీద నిభేంద్ర పంక్తి రొప్పించితి ధిక్కరించితి శపించితి ఘోరదవాగ్నులందు త్రోయించితి పెక్కుపాట్ల నలయించితి చావడు ఇదేమి చిత్రమో, చావడిదేమి చిత్రమో.
బాలుని యందు నిజముగా అంత ప్రభావమున్నదా?
ఇది బాలుని ప్రభావము కాదు, శ్రీహరి మాయాజాలం అంతకంటేనూ కాదు. ఇందేదో మోసమున్నది.
మోసమా? ఏమి మోసం?
నీ కింకరులు నీ ఆజ్ఞానుసారము బాలునికి శిక్షలన్నీయు నిజముగా విధించినారా అని నా సందేహం.
నిజమే, వాళ్లకు ప్రహ్లాదుడని అంతులేని అనురాగం. శిక్షించి ఉండరు. నేనే స్వయముగా శిక్షించదను.
నాథ, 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 ఇది ఏమి ఘోరం? బాలుని చే కాలకూట విషము త్రాగించదరా? ఈ విపరీతము ఎంతైనానో కలదా?
అవును దేవి, విపరీతమే. పినతండ్రిని చంపిన వారిని, తండ్రికి పరమశత్రువైన వారిని పూజించు పుత్రుడుండుట వైపరీత్యముగాక మరేమున్నది? వీడు పుత్రుడు కాడు, దానవకుల విధ్వంసకు. వీరిని వధించి తీరవలె.
అయ్యో, ఇది ఏమి అవివేకము! ప్రహ్లాదుడు సామాన్య బాలుడు కాదు. ఏదో అజేయమైన దైవీక శక్తి అతన్ని కాపాడుచున్నది. అతనికి ముప్పు తలపెట్టినచో మనకే ఏదో కీడు మూడునని నా మనసు శంకించుచున్నది. స్వామి, నా ప్రార్థన ఆలకించండి. నాయన ప్రహ్లాద,
లీలావతి, వీడు నీ పుత్రుడు కాడు. ఇక నీకు వీని రుణము తీరిపోయినది. ప్రహ్లాద, హరిభక్తి మానేదవా లేక విషము త్రాగెదవా?
వీల్లేదు, నా బొందిలో ప్రాణముండగా ఇది జరగడానికి వీల్లేదు. ముందు నన్ను వధించి ఆ తర్వాత నా బిడ్డను వధించండి. ఆ విషపాత్ర నాకివ్వండి.
ఆగో లీలావతి, ఆ విషపాత్ర నీవే నీ బిడ్డకి చిత్రావింపు.
ఆ నా చేతులతో నా చేతులతో నా బిడ్డకు విషం.
అవును, ఇది నా ఆజ్ఞ. ఉల్లంఘించితివా నాపై ఆన.
అయ్యో దేవి కాత్యాయని, ఇది ఏమి ఘోరము తల్లి, ఇది ఏమి ఘోరము.
ఎందుకమ్మా ఏడ్చదవు? అన్నిటికీ ఆ పరమాత్ముడుండగా మనకేలనమ్మా భయము?
ఇదిగో నాయన, కన్న బిడ్డకు చేతులారా కాలకూట విషమిచ్చిన తల్లి అని నా పేరు ఆ చంద్రార్కము. నిలువని నిలువని నాయన. తండ్రి.